ఐపీఎల్ ఇప్పుడు రసవత్తరంగా మారుతోంది. ఎవరు ఏ క్షణాన ఎప్పుడు గెలుస్తారు అనేది చూసే ప్రేక్షకులకి చాలా ఉత్కంఠంగా మారింది. అయితే ఖచ్చితంగా ఈ టీమ్స్ గెలుస్తాయి అనుకున్నవి పెదవి విరవటం, ఈ టీము గెలుస్తుందా గెలవదా అనుకుని సందిగ్ధంలో ఉన్నవి ఖచ్చితంగా గెలిచిపోవటం ఈ ఐపీఎల్ సీజన్ టూ థౌజండ్ నైన్టీన్లో మనం చూడగలం. ఇక విషయానికి వస్తే చెన్నై సూపర్ కింగ్స్ అదే బరిలో దూసుకు వెళ్ళిపోతుంది. కానీ సూపర్ డూపర్గా ఆడతారు అనుకున్న ఎస్ఆర్హెచ్ అంటే సన్ రైజర్స్ హైదరాబాద్ టీం మాత్రం నిరాశపరుస్తూనే ఉంది గత రెండు మ్యాచెస్గా. ఇక బె ఇక కోహ్లీ సారథ్యం వహిస్తున్న బెంగళూరు టీం మాత్రం వరుస పరాజయాలను చూస్తూనే ఉంది. చెన్నై సూపర్ కింగ్స్ మీదట ఆ తర్వాత వరుసగా ఓడిపోతూ మొన్న ఢిల్లీ క్యాపిటల్స్ మీద కూడా వాళ్ళు వాళ్ళు మ్యాచ్ని ఓడిపోయారు. అయితే ఈ సందర్భంగా కోహ్లీ మాట్లాడుతూ, నిజానికి ఈ పిచ్ అనేది బ్యాటింగ్కి అంతగా సహకరించడం లేదు. మేము ప్రత్యర్థుల ఒక బల బలహీనతలు తెలుసుకోకుండానే బరిలోకి దిగుతున్నాం. ఇక అంతేకాకుండా క్రికెట్ అనేది కేవలం ఒక మనిషి ఆడే ఆట కాదు. మొత్తం టీం అంతా కూడా సరిగ్గా అంచనా వేసి బేరీజులు వేసుకుని మరీ ఆడాలే తప్ప ఒకరికి సంబంధించిన ఆట ఇదైతే కాదు. ముఖ్యంగా ఐపీఎల్ ట్వంటీ లాంటిది ట్వంటీ ఓవర్స్ అనేవి నిజంగా చాలా ఆట ఆడే ఆటగాడికి చాలా టఫ్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయం మీద నేను చాలా బాధపడుతున్నాను. కానీ ఓడిపోయిన మ్యాచెస్ గురించి ఆలోచిస్తే ప్రయోజనం లేదు. రాబోయే మ్యాచెస్లో కనీసం నేను గెలుపుని దగ్గర దాకైనా తీసుకొస్తాను, గెలిచి తీరుతాను అని అన్నాడు. అయితే టీ ట్వంటీ లాంటి టఫ్ గేమ్స్లో ఒకటి లేదా రెండు ఛాన్స్ వస్తాయి. కానీ మాకు రెండు మూడు ఛాన్సులు రావటం, అవి కూడా మేము నిలబెట్టుకోలేకపోవటం నిజంగా మేము చేసిన తప్పే అంటూ కోహ్లీ తన జట్టు ఒక ఆటగాళ్ల మీద పెదవి విరిచారు. వాళ్ళ ఒక ఆట సామర్థ్యం సరిగ్గా లేదు అంటూ పరోక్షంగానే చెప్పాడు కోహ్లీ. ఇక అంతేకాకుండా తను సరిగ్గా సారథ్యం వహించినప్పటికీ కూడా అక్కడ టీంలో ఉన్న ఆటగాళ్ళు సరిగ్గా ఆడకపోతే మాత్రం ఎటువంటి ప్రయోజనం ఉండదు అంటూ చెప్పకనే చెప్పాడు కోహ్లీ. మరి రాబోయే మ్యాచెస్లో అయినా కోహ్లీ గెలుస్తాడా, కోహ్లీ సారథ్యం వహిస్తున్న బెంగళూరు టీం గెలుస్తుందా అనేది చూసే ప్రేక్షకులకి అనుమానంగానే ఉంది.